హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and DSC. ఈ ఛానల్లో ఏపీ టెట్ DSC పైన ఎవ్రీడే వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ DSC Telegram గ్రూప్లో ఎవ్రీ సండే వీక్లీ టెస్ట్ అనేది ఉంటుందండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు వాహిని అండి, మాది శ్రీకాకుళం. ఏపీ మెగా DSC 2025లో 81.4 స్కోర్ అనేది ఓన్ ప్రిపరేషన్తో నేను గెయిన్ చేశాను. అలాగే నా ర్యాంక్ వచ్చేసి 129th అనమాట. కానీ నాకు జాబ్ అయితే మిస్ అయింది. సో నాలాంటి వాళ్ళందరి కోసం హెల్ప్ఫుల్గా ఉండాలి అని చెప్పి ఫ్రీగా క్లాసెస్ అనేవి కంటిన్యూ చేస్తున్నాను. సో మీకు మన క్లాసెస్, పాత క్లాసెస్ అన్నీ చూడండి. అవి మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు ఈ క్లాస్లో ఏం చెప్పుకోబోతున్నామంటే ఇంగ్లీష్ అనమాట. సో మీకు టైం టేబుల్ కూడా ఇచ్చేసాను కదా, ఏ రోజు ఏ క్లాస్ ఉంటుంది ఏంటి అనేది. ఓకే, ఇంగ్లీష్కి సంబంధించి 6th class new సిలబస్సే చెప్తున్నాను ఫ్రెండ్స్, హనీ సకిల్. అయితే ఇందులో నేను ఆల్రెడీ ఫస్ట్ చాప్టర్ అనేది కంప్లీట్ చేస్తాను. మీకు టెలిగ్రామ్లో ఇంగ్లీష్ ప్లేలిస్ట్ అనేది నేను పెడతాను ఫ్రెండ్స్. అందులో 3rd class నుంచి 5th class వరకు మొత్తం టెక్స్టియల్ గ్రామర్ అంతా కూడా క్లియర్గా ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేశాను ఆల్రెడీ. అలాగే 6th class first chapter కూడా చెప్పేశానండి. ఇది సెకండ్ చాప్టర్ అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? మీకు బుక్ కూడా చూపిస్తాను. ఇదండి బుక్, ఓకేనా? ఇందులో మనము who did Patrick's homework అని చెప్పి ఫస్ట్ చాప్టర్ అనేది నేను చెప్పేశానండి, ఓకేనా? ఫస్ట్ చాప్టర్ నేను చెప్పేశాను. ఇప్పుడు సెకండ్ చాప్టర్ అనమాట, how the dog found himself అని చెప్పేసి సెకండ్ చాప్టర్ని ఈరోజు మనం చెప్పేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మీకు దీనికి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా సరే టెలిగ్రామ్లో అడగొచ్చు. సండే వీక్లీ టెస్ట్ అయితే ఈ వీక్ మొత్తం చెప్పిన క్లాసెస్ మీద ప్రతి వీకు కూడా ఉంటుందండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎగ్జామ్ ఎలా రాయాలో తెలియకపోతే నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పానండి. ఈచ్ బిట్కి 30 సెకండ్స్ టైం లిమిట్ ఉంటుంది. మ్యాథ్స్కి అయితే 45 సెకండ్స్ ఇస్తాను సపరేట్గా. ఎగ్జామ్ అయిపోయిన వెంటనే టాప్ 20 మెంబర్స్ ర్యాంక్స్ అనేవి అనౌన్స్ చేస్తాను. ఈ క్లాసులు కావచ్చు, టెస్టులు కావచ్చు, అన్నీ ఫ్రీ అండి. నేను ఎస్జిటికి సంబంధించిన అన్ని మొత్తం సిలబస్ అన్ని క్లాసెస్ కూడా చెప్తాను అనమాట, ఓకేనా? ఎస్ఏ వాళ్ళు కూడా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మీకు మ్యాథ్స్, ఇంగ్లీష్, టెట్కి అయితే సైకాలజీ ఇవన్నీ యూజ్ అవ్వచ్చండి. మీకు టాపిక్స్ ఉంటే మీరు యూజ్ చేసుకోండి, ఓకేనా? ఎస్ఏకి చెప్పేంత ఇదైతే నాకు లేదు, ఓకేనా ఫ్రెండ్స్? చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, చాలా చాలా డౌట్స్ అడుగుతున్నారు. అందరికీ నేను రిప్లై ఇవ్వలేకపోతున్నానండి. So I hope you understand, ఓకేనా? సో మొత్తం టెక్స్టియల్ గ్రామర్ మొత్తం చెప్తానమాట, మీకు ఏ డౌటు లేదు. ఆల్రెడీ 3, 4, 5, 6th క్లాస్లో ఫస్ట్ చాప్టర్ కంప్లీట్ చేస్తాను. అవి బేసిక్స్ నుంచి, అంటే మీకు అసలు పూర్తిగా ఇంగ్లీష్ రాకపోయినా మీరు తెలుగు మీడియం అయినా సరే క్లియర్గా మీకు అర్థమవుతుంది. అంత చక్కగా చెప్పాను, ఒకసారి అవి చూడండి, ఓకేనా?
ఇల్ ప్లీజ్డ్ అంటే not happy అండి, అంటే అసంతృప్తి అని అర్థం. ఇల్ ప్లీజ్డ్, not happy, అసంతృప్తి. కిన్స్ మ్యాన్ అంటే ఏ రిలేటివ్ అండి, బంధువు. ఫైర్స్ అంటే వైలెంట్, అలాగే ఫ్రైటనింగ్ అంటే భయంకరమైన అని. టేకప్ సర్వీస్ విత్ అంటే, టేకప్ సర్వీస్ విత్ అంటే సేవలో చేరడం, become the servant of. Darted అంటే మూవ్డ్ క్విక్లీ లేదా సడన్లీ, అంటే దూసుకొచ్చింది సడన్గా అని చెప్పి అనేసి అంటాం కదా, సో దూసుకొచ్చింది. Come over you, come over you అంటే అఫెక్టెడ్ you, affected you, ప్రభావితం చేయు, ప్రభావితం చేయు. డేర్డ్, డేర్డ్ అంటే to be brave enough to do something, ఏదైనా చేయడానికి మనకు ధైర్యం సరిపోవడం అనమాట. ఇప్పుడు నా ఛానలే ఉంది, ఇది చేయడానికి నాకు ధైర్యం సరిపోయింది, మీ అందరికీ ఏదో హెల్ప్ చేద్దామని పెట్టేశాను, రన్ చేసేస్తున్నాను, అదన్నమాట ధైర్యం చేయు. ఓకే, నెక్స్ట్ క్లిఫ్. క్లిఫ్ అంటే ఏ స్టీప్ హై రాక్, అంటే శిఖరం లేదా చిన్న కొండ అండి, అంటే often at the edge of the sea. ఓకేనా? సో ఇదండి మీకు మీనింగ్స్ అయితే చెప్పేశాను. మనకి ఇంగ్లీష్ కొత్త టెక్స్ట్ బుక్లో ఎలా ఉందంటే ఇప్పుడు ఈ పక్కనున్న మీనింగ్స్ అన్నీ కూడా మొత్తం నేను చెప్పేశాను అనమాట. ఓకే, ఇక్కడ మనకి కలెక్టివ్ నౌన్స్ ఇచ్చారు, అలాగే కొన్ని NESS, TY అలాంటివి యాడ్ చేసి ఇక్కడ ఉన్న వర్డ్స్ని నౌన్స్గా చేంజ్ చేయమన్నారు, అది కూడా చెప్తాను. ఇక్కడ ఒక పోయం ఉంది, అది ఎవరు రాశారని ఇచ్చారు, అది తెలుసుకుందాం. సిమిలీ అనేది ఇక్కడ ఉందండి, దాని గురించి కూడా తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇవి తెలుసుకునే ముందు మనం కలెక్టివ్ నౌన్ అంటే ఏంటో కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. కలెక్టివ్ నౌన్ అంటే ఏదైనా ఒక సముదాయాన్ని మనం ఒకే పేరుతో సూచిస్తే దాన్ని మనం కలెక్టివ్ నౌన్ అంటాం. ఇప్పుడు ఇక్కడ చాలామంది గుమిగూడి ఉన్నారు ఏదో వినడానికి, వాళ్ళందరినీ మనం ఏమంటాం? ఆడియన్స్ అంటాం కదా. అలాగే చాలామంది మ్యాచ్ చూస్తున్నారు అన్నమాట, చూడడానికి గుంపుగా ఉన్నారు, వాళ్ళని మనం స్పెక్టేటర్స్ అంటాం కదా. అలాగే చాలా వాటికి కూడా అవి గ్రూప్గా ఉంటే ఆ గ్రూప్ మొత్తానికి కూడా ఒక పేరు ఉంటుంది అనమాట, అదే కలెక్టివ్ నౌన్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనకి ఈ 6th class second చాప్టర్లో ఇచ్చిన కలెక్టివ్ నౌన్స్ని మనము తెలుసుకుందాం. Okay, a dash of ships అంటే fleet, fleet of ships. Okay, a dash of flowers అంటే bunch, bunch of flowers. A dash of chicks, a dash of chicks అంటే బ్రూడ్. ఓకేనా? ఏ డాష్ ఆఫ్ చిక్స్ అంటే brood. A dash of cattle, cattle అంటే మంద అండి, పశువుల మంద అని అంటారు, లేదా ఆవుల మంద అని అంటారు. So a dash of cattle అంటే head. Okay, a dash of sticks అంటే బండిల్. ఇప్పుడు ఒక కర్రల కట్ట ఇలా ఉందనుకోండి, దాన్ని బండిల్ అని అంటాం అన్నమాట. Okay, a dash of sheep గొర్రెలు.
ఫ్లాక్ అంటాం, FLOCK flock. A dash of fish, ఫిష్ని మనకి చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. School. Okay, school. A dash of wolves అంటే ప్యాక్ అనమాట. ఏ డాష్ ఆఫ్ వుల్ఫ్స్ అంటే ప్యాక్. మనం సపరేట్గా పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చెప్పుకునేటప్పుడు అందులో నౌన్ గురించి చెప్పుకుంటాం, అందులో నౌన్ టైప్స్ చెప్పుకుంటాం కదా, అప్పుడు దీని మీద ఇంకా చాలా బోల్డ్ అనే ఎగ్జాంపుల్స్ ఇచ్చి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే టెక్స్చువల్ గ్రామర్ తొందరగా కంప్లీట్ చేసుకుంటే మళ్ళీ సపరేట్గా గ్రామర్ని ఈచ్ అండ్ ఎవ్రీది మనం క్లియర్గా తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు అవి అర్థమయ్యాయి కదా. Fleet of ships, bunch of flowers, brood chicks, herd cattle, bundle sticks, flock sheep, school fish, pack wolves. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి జూమ్ చేస్తాను, మీరు నోట్ చేసుకోవచ్చు, నోట్ చేసుకోండి. కనిపిస్తుంది కదా అందరికీ. ఇచ్చారంటే మేక్ నౌన్స్, మనకి ఇచ్చిన వర్డ్స్ని నౌన్స్లోకి చేంజ్ చేయమన్నారు. అది కూడా ఎలా చేంజ్ చేయాలి? బై యాడింగ్ ఆ వర్డ్కి NESS కానీ ITY కానీ యాడ్ చేయమన్నారు. సో ఎలా యాడ్ చేయాలి ఏంటనేది మనం ఇప్పుడు చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, హానెస్ట్కి why add చేస్తే హానెస్టీ నౌన్, కైండ్కి NESS Nes add చేస్తే కైండ్నెస్, క్రూయల్కి TY add చేస్తే క్రూయాలిటీ, కామ్కి NESS add చేస్తే కామ్నెస్, కామ్కి NESS add చేస్తే calmness, sadness SAD sad, NESS ness sadness. Next activity, ఇక్కడ మనకి యాక్టివ్ని నౌన్లోకి చేంజ్ చేయాలంటే ITY add చేయాలి. కానీ ITY ఎలా యాడ్ చేయాలంటే ఇక్కడ ఉన్న ఈని తీసేసి ITY add చేయాలి, అప్పుడు అది యాక్టివిటీ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా. ఇక్కడ ఉన్న ఈని తీసేసి ITY add చేయాలి. అలాగే మనము సింగులర్ ప్లూరల్స్ గురించి చెప్పుకునేటప్పుడు 3 to 5th క్లాసెస్లో సింగులర్ని ప్లూరల్గా మార్చడానికి ఎన్ని రూల్స్ ఉన్నాయి, ఏ విధంగా చేయాలి, ఈ ఎందుకు తీయాలి, ఆ తర్వాత OES ఎలా యాడ్ అవుతాయి, ఏంటి మొత్తం VES ఎలా యాడ్ అవుతాయి, ఇవన్నీ కూడా నేను అక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకేనా, ఆ క్లాసెస్ అన్నీ చూసి నోట్స్ రాసుకొని ఈ క్లాస్ నుంచి ఫాలో అయిపోండి. ఓకేనా, ఎందుకంటే ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చినా సరే మనం సిద్ధంగా ఉండాలి. Okay friends, okay. Creativity, క్రియేటివిటీలో same ఈని తీసేసి ITY add చేయాలి, అప్పుడు క్రియేటివిటీ అనేది నౌన్ అవుతుంది. నెక్స్ట్ సిన్సియర్, సిన్సియర్లో ఈ తీసేసి ITY add చేయాలి, సిన్సియారిటీ. చీర్ఫుల్నెస్, చీర్ఫుల్నెస్ అంటే చీర్ఫుల్కి NESS Nes add చేస్తే చీర్ఫుల్నెస్ నౌన్. బిటర్నెస్, అలాగే సెన్సిటివ్, ఇక్కడ కూడా ఈని మనం తీసేసి ఐటీవైని యాడ్ చేయాలి, sensitivity. Greatness, GREAT great, NESS ness. ఓకేనా ఫ్రెండ్స్, టెక్స్చువల్ గ్రామర్ అంతా తొందరగా అయిపోతే మనం టాపిక్ వైజ్గా గ్రామర్ని క్లియర్గా బేసిక్స్ నుంచి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఓకే, 3 to 5th మాత్రం మీరు ఖచ్చితంగా చూసి నోట్స్ రాసుకోవాలి, అందులో చాలా క్లియర్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేసి ఉన్నాను టెక్స్ట్ బుక్ మొత్తం కూడా. ఓకేనా, ఇప్పుడైతే 6th 7th 8th 9th continue చేసి క్లోజ్ చేసిన తర్వాత 10th వరకు టెక్స్చువల్ గ్రామర్ అయిపోతే అప్పుడు మనం సపరేట్గా టాపిక్ వైజ్ చెప్పేసుకుందాం. ఓకేనా? ఇదనమాట. మీ అందరికీ కనిపిస్తుంది కదా. ఏమైనా కనిపించకపోయినా వీడియో ఆడియోలో ఏ సమస్యలు ఉన్నా నాకు తెలియజేయండి. ఓకేనా? నేను చేంజ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఓకే, సో ఈ రోమన్స్ మనం చెప్పేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ మనకు ఒకటి ఇచ్చారు, మీరు చూడొచ్చు. చూసారు కదా, ఇలా ఇచ్చారనమాట. ఇది మనకు అవసరం లేదండి. ఏంటంటే ఒక గేమ్ లాగా అనమాట, వర్డ్ సెర్చ్ అని చెప్పి అక్కడున్న వర్డ్స్ని మనం కనిపెట్టాలి. చూడండి, యాంగ్రీ అని సర్కిల్ చేశాను, అలాగే వర్స్ట్ అని, గుడ్ అని, అలాగే సర్ప్రైజ్డ్ అని, తర్వాత ఫ్రీ అని, ఇలా అనమాట, ఫైర్స్ అని, లోయల్ అని, ఇలా కొన్ని వర్డ్స్ని ఇలా నిలువుగాను అడ్డంగాను మనం వెతికి సెర్చ్ చేసుకునే వర్డ్స్. అదేం అవసరం లేదు, అందుకని చెప్పట్లేదు, స్కిప్ చేసేస్తున్నాను. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు స్టార్టింగ్, ఇది లెసన్కి సంబంధించిందండి. మనకి లెసన్స్ అవసరం లేదు, లెసన్కి సంబంధించిన ఈ బ్లాంక్స్ కూడా అవసరం లేదు. మనకి టెక్స్చువల్ గ్రామర్ మాత్రమే అవసరం కాబట్టి అదే చెప్తున్నాను. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు, the kite అనే పోయం అండి. దాన్ని రాసింది హ్యారీ బెన్ అనమాట. హ్యారీ బెన్, the kite, అది గుర్తుపెట్టుకుంటారు. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి list out the action words in the poem అన్నాడు. కొన్ని వర్డ్స్ ఇచ్చారు, పోయంకి సంబంధించి కొన్ని వర్డ్స్ ఇచ్చారు, వాటి మీనింగ్స్ అనేవి ఇక్కడ రాశానండి. చూద్దాము. డైవ్ అంటే నీటిలో మునగడం, అంటే కిందకి ముంచి తీయడం అనే మీనింగ్ వస్తుంది. డిప్ అంటే డిప్ చెయ్యు అందులో అనేసి అంటుంటారు కదా, డిప్ అంటే ముంచడం అనమాట. ఓకే, స్నాప్స్ అంటే చిటపట శబ్దం చేయడం అండి. స్నాప్స్ అంటే ఇప్పుడు మన ఫోటోలో స్నాప్ అని ఉంటుంది కదా, అంటే సడన్గా ఒకసారి ఇలా వచ్చి అలా వెళ్ళిపోవడం అనమాట, చిటపట శబ్దం చేయడం అనేది వస్తుంది. సిమిలి అనేది కూడా మనకు ఒకటి ఇంట్రడ్యూస్ చేశారు. అంటే ఇప్పుడు మనకి తెలుగులో ఉపమానం తెచ్చుకున్నామని అంటారు కదా, సో ఏదైనా పోలిక తెచ్చుకొని చెప్పడం అనమాట. అలా చెప్పడాన్ని మనము సిమిలి అని అంటామండి. సిమిలి అంటే పోలిక అని అర్థం. ఓకేనా? సో అంటే he runs like, ఎలా పరిగెడుతున్నాడు అంటే he runs like, ఎలా పరిగెడుతున్నాడు, హార్స్ అందామా. So he runs like horse. He eats like monkey, కోతిలా తింటున్నావురా అనేసి అంటారు కదా. So he eats like monkey, ఇలా ఒక దాన్ని వేరే దాంతో పోల్చడమే సిమిలి అనమాట. దాని గురించి ఇంకేం లేదు. సో సెకండ్ చాప్టర్కి సంబంధించిన మొత్తం టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి దాన్ని కూడా నేను మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో టెక్స్ట్ బుక్ లేని వాళ్ళకి ఇది నిజంగా హెల్ప్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు sixth class first chapter already చెప్పేశాను. క్లియర్గా చూసి టెక్స్ట్ బుక్ లేని వాళ్ళందరూ కూడా నోట్సెస్ రాసుకోండి. టెక్స్ట్ బుక్ ఉంటే టెక్స్ట్ బుక్లో ఆన్సర్స్ చేసేయండి. ఎందుకంటే టెక్స్చువల్ గ్రామర్ అయిపోయిన వెంటనే మనం గ్రామర్ అనేది స్టార్ట్ చేసేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక నిరుద్యోగికి మీరు హెల్ప్ చేయాలని భావిస్తే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఒకవేళ ఈ వీడియో కింద కానీ హైప్ అనే ఆప్షన్ ఉంటే, లైక్ షేర్ ఉంటాయి కదా, బట్ కొంచెం పక్కకు జరిపేస్తే హైప్ అని ఉంటుంది. ఆ హైప్ అనే ఆప్షన్ మీరు క్లిక్ చేస్తే 1K points 2K points అని కింద వస్తుంది. అది కొట్టేశారనుకోండి, ఎవరైనా టెట్ DSC prepare అయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇది వెళ్తుంది అనమాట. ఓకేనా? కోచింగ్కి వెళ్ళలేని వాళ్ళు, ఫీజులు కట్టలేని వాళ్ళు, ఇంట్లో ఉండే గృహిణులు, వెళ్ళేంత డబ్బున్న సమయం లేని వాళ్ళు, part time jobs, private jobs చేసుకునే వాళ్ళు అందరికీ కూడా యూజ్ అవ్వాలి అని చెప్పి ఈ క్లాసెస్ ఛానల్ ఫ్రీగా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. ఓకేనా friends? Thank you, thank you so much. Bye. Next రేపటి వీడియో సైకాలజీ అండి. సైకాలజీ వీడియోతో ఎక్కడ స్టాప్ చేసామో అక్కడ నుంచి కంటిన్యూ చేస్తూ మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.